Hello everyone, ఎలా ఉన్నారు? నేను మీ Indu. Welcome back to Indu Gamanam. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా Krithi గాడికి కూడా school స్టార్ట్ అయిపోయింది. సో ఫస్ట్ డే స్కూల్కి వెళ్తోంది హైదరాబాద్లో. అసలు ఎంత హ్యాపీగా స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయిందంటే నేను చెప్పడం ఎందుకు, మీరే చూసేసేయండి. నేను పట్టుకుంటా, నువ్వు హెల్ప్ చేస్తా.
దాని బ్యాగ్ అదే పట్టుకుంటుంది.
ఎంత క్యూట్గా ఉందో కృతిగాడు school యూనిఫామ్లో కదా Raga అక్క చెల్లి.
చెల్లి పెద్ద అయింది అనిపిస్తుంది నాకే.
పదండి.
దాని బ్యాగ్ అది. ఎక్కడికి వెళ్తున్నావు Krithi?
స్కూల్కి. నాన్న నువ్వు అక్క నేను.
నలుగురు వెళ్తున్నామా? నేను పట్టుకున్న బ్యాగ్
నాది.
నీదా? నువ్వే పట్టుకుంటావా?
నా బ్యాగే, నీది కాదు, నాది. స్కూల్కి వెళ్ళి అప్పుడు కుర్చీ మీద కూర్చొని చదువుకుంటా.
కుర్చీలు ఉండవు ఇక్కడ, బెంచీల మీద కూర్చోవాలి.
బెంచ్ మీద కూర్చోవాలి.
న్యూజిలాండ్లో అయితే కుర్చీలు ఇస్తారు ఎవరికాలు.
టీచర్.
పడిపోతాను, నాన్నకిచ్చే.
ఇలాగ బ్యాగ్ school దగ్గరే ఉండండి, ఎందుకు మేము వచ్చేస్తాం.
అప్పుడు school బస్సు తగులుతున్నా.
నేనే పట్టుకుంటానంట, పడిపోతావు. దానంత బరువు లేవు, నువ్వు ఎందుకే పట్టుకోవడం?
నాన్న పడుతున్నారు, పడుదా.
సరే.
నాన్న పడుదా. అమ్మా, అక్కడ పెద్ద school.
పెద్ద school ఉంది అక్కడ. అక్కకు బాయ్ చెప్పి Raga, చెల్లికి బాయ్ చెప్పు. తీసా,
నేను వస్తా.
నువ్వు కూడా నీ క్లాస్కి వెళ్తూ కానీ Raga ఆల్ the best చెప్పు అక్క చెల్లికి. చెల్లికి ఆల్ the best చెప్పు.
All the best.
కిసి
దా.
this way, come, let's go Krithi.
చేయి పట్టుకో. అది వచ్చింది క్లాస్ వచ్చింది.
నేను నా దగ్గర కూర్చుంటా.
నాన్నల్లో కూర్చోడం ఉండదు. అమ్మ వస్తుందా?
అమ్మ వస్తుంది.
మ్యామ్, నేను డైరీ ఒకసారి ఫిలప్ చేయడం మర్చిపోయాను, ఒకసారి ఇస్తారా? ఇంత పాపది
Diary.
Name.
Take it, ma'am. You fill it and then you
I will give it to you. Just now. All the best mamma. నాన్న వస్తారు. school బాగుందా తల్లిగాడు? school బాగుందా?
బాలే.
బాలేదా? ఏ ఎందుకు బాలేదు?
నేను వెళ్ళను.
వెళ్ళవా? ఏ ఎందుకని? ఏమిచ్చారు నీకు ఇది? ఎవరిచ్చారు? అబ్బో, నీ ఐడి కార్డు.
పేరు కృతి.
పేరు కృత. ఓకే.
ఆడుకుంటావా స్కూల్లో?
కానీ స్కూల్కి కూర్చోను కదా.
మన వాళ్ళందరూ చేయించుకున్నారు వీడియో తర్వాత
కదా.
యానిమల్స్ ఉన్నాయా? ఎక్కడ ఉన్నాయి? స్కూల్లో ఉన్నాయా?
అసలు నాకు చాలా సర్ప్రైజ్ ఉంది ట్యాగ్. టీచర్ పేపర్ ఇచ్చింది, డ్రా చేసుకున్నా.
school బాగుందా?
బాగుంది.
అమ్మ
Cars and motorbikes.
అమ్మ ఎక్కువ పెడుతుందమ్మా, అమ్మ ఎక్కువ పెట్టా.
చెప్పు, ఇదైతే ఫ్లవర్ కదా? ఫ్లవర్. ఇదేంటి ఒక స్టార్ ఉందా నీ చేతిలో? ఇదేంటి?
ఇట్టు.
శ్రీ భవ్యాకృతి. హా.
ఆహాహా.
శ్రీ భవ్యాకృతి మద్దాలి. హా. మా నాన్న చెప్పారు శ్రీ భవ్యాకృతి చెప్పాలి.
స్కూల్లో ఏం చేసావు Krithi?
టీచర్ ఫ్లవర్ మేక్ చేసింది.
నువ్వేం చేసావు స్కూల్లో?
డ్రాయింగ్ చేసుకున్నా.
డ్రాయింగ్ చేసుకున్నావా?
టీచర్ ఫ్లవర్ మేక్ చేసింది.
ఓకే. నచ్చిందా school?
నచ్చింది.
వెళ్తావా రోజు రాగక్కతో? దా ఇంటికి వెళ్దాం. లంచ్ తినేసావా? లంచ్ బాక్సు?
తినేసా.
పదండి.